ఆ ప్రియ దేవుని బిడ్డలారా, చూసారా ఈ యొక్క వాక్యం ఎంత ఖచ్చితంగా వ్రాయబడ్డ చూడండి ఇటువంటి వారి గురించి. ఒకసారి యాభై ఐదో కీర్తన పన్నెండు వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది, నన్ను దూషించేవాడు శత్రువు కాడు అన్నాడు.
నన్ను దూషించువాడు శత్రువు కాడు,
ఈ వ్యక్తి ఈయన మాట్లాడుతున్నాడు, నన్ను దూషించేవాడు, నన్ను తిట్టేవాడు నా శత్రువు కాదు. మరి ఎవరు?
శత్రువైన యెడల నేను దాన్ని సహింపవచ్చును.
శత్రువు అయిన ఎడల నేను దాన్ని సహింపవచ్చును. సాధారణంగా ఎవరు ఎవరిని దూషిస్తారంటే శత్రువులు దూషించుకుంటారు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఆలోచన చేసినట్లయితే ఇక్కడ దూషించేవాడు నా శత్రువు కాదు, శత్రువు అయిన ఎడల నేను సహింపవచ్చును.
శత్రు నా మీద మిట్టిపడువాడు నా యందు పగబట్టినవాడు కాడు.
నా మీద మిట్టుపడేవాడు నా యందు పగపట్టినవాడు కాదు. నా మీద గొడవకు వస్తున్నాడు కదా, వాడు నా మీద పగ ఉన్నవాడు కాదు, నా మీద పగపట్టినవాడు కాదు.
అట్టివాడైతే నేను దాగి ఉండవచ్చును.
అట్టివాడైతే అట్టివాడైతే నేను దాగి ఉండవచ్చును.
ఈ పని చేసిన నీవు నా సహకారివి, నా చెలికాడవు, నా పరిచర్యడవు,
ఈ పని చేసిన నీవు నా సహకారివి, నా చెలికాడవు. ఎవరైతే చెలికాడు అంటే ఫ్రెండ్, ఎవరైతే స్నేహితుడో ఆ స్నేహితుడే ఇతని ఇతని దూషిస్తున్నాడంట. ఒకవేళ నన్ను దూషించేవాడు, నా గురించి వేరే వేరేగా చెప్పేవాడు, నన్ను అవమానపరిచేవాడు నా యొక్క శత్రువు అయితే నేను సహింపవచ్చును. కానీ నన్ను అవమానపరిచేవాడు ఎవడంటే నా సహకారి, నా సహకారి, నా స్నేహితుడు.
నా సహకారివి, నా చెలి.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచించేయండి. చాలామంది మనం చాలామందికి మేలులు చేస్తూ ఉంటాం, చాలామందికి మేలులు చేస్తుంటాం. కానీ మేలుకు వాళ్ళు మేలు చేయటం మానేసి, మేలు చేయకపోయినా పర్వాలేదండి, మేలు చేయటం మానేసి కీడు తలపెట్టే వాళ్ళు చాలామంది చూస్తున్నాం సమాజంలో. కీడు తలపెట్టే వాళ్ళు సమాజంలో చాలామంది చూస్తూ ఉంటామండి. అందుకే సామెతల గ్రంథంలో మంచి మాట రాయించాడు. ఒకసారి చూసినట్లయితే సామెతల గ్రంథం పదిహేడు అధ్యాయం పదమూడు వచ్చిన ఒకసారి మనం చూసినట్లయితే, మేలుకు ప్రతిగా కీడు చేయవాని ఇంట నుండి కీడు తొలగిపోదు.
మేలుకు ప్రతిగా కీడు చేయువాని ఇంట నుండి కీడు తొలగిపోదు.
చాలా ఖచ్చితమైన మాట, ఎంత బాగా రాయించాడు చూడండి. ఒకసారి మళ్ళీ చదువుదాం.
మేలు కీడు చేయువాని ఇంట నుండి
మేలుకు ప్రతిగా, మేలుకు ప్రతిగా నువ్వు మేలు చేసావు, నువ్వు మేలు చేసావు, నువ్వే దురుద్దేశం లేకుండా నువ్వు మేలు చేసావు. కానీ మేలుకు ప్రతిగా ఆ యొక్క స్నేహితుడు నీకు ఏం చేస్తున్నాడంటే కీడు చేస్తున్నాడు.
కీడు చే కీడు తొలగి
మేలుకు ప్రతిగా నీ కీడు చేస్తున్నాడు. నువ్వు మేలు చేస్తే ఆ మేలుకి మేలు చేయవలసిన అతను నీ కీడు చేస్తున్నాడు. కానీ నీకు కీడు చేశాడు కదా, అయితే వాళ్ళ కుటుంబంలో నీకు కీడు చేసిన వాని కుటుంబంలో నువ్వు ఎవరికైతే మేలు చేసావో ఆ మేలుకు ప్రతిగా నీకు కీడు చేస్తున్నాడు అనుకో, అతని ఫ్యామిలీ ఎలా ఉంటుందంటే ఏం రాస్తున్నాడమ్మా?
వాని ఇంట నుండి కీడు తొలగిపోదు.
వాని ఇంట నుండి కుటుంబంలో కీడు ఎప్పటికీ తొలగిపోదంట.
వాడి ఇంటి నుండి కీడు తొలగిపోదు అంటే స్టే స్టేబుల్ అలాగే ఉంటుంది అక్కడ.
తొలగి
ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా ఆలోచన చేయాలి. దేవుడు ఎప్పుడో వందల సంవత్సరాల క్రితం, వేలు సంవత్సరాల క్రితం రాయించిన మాటలండి ఇవి. మేలుకు ప్రతిగా మేలుకు ప్రతిగా కీడు చేయను అంటేనండి ఎప్పటికీ కీడు తొలగిపోదు అన్నాడండి. ఈరోజు సమాజంలో చాలామంది మేలులు పొందుకున్నవారు, సరే పొందుకున్నాం, నేను అతనికి మేలు చేయలేకపోతున్నానని సైలెంట్గా ఉంటే పర్వాలేదు. కానీ మేలుకు ప్రతిగా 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 చాలా చూడండి, మేలుకు ప్రతిగా కీడు చేస్తున్నారంట, కీడు చేస్తున్నారంట. అటువంటి కుటుంబంలో ఎప్పటికీ ఎప్పటికీ కీడే ఉంటుంది. వాళ్ళ గృహంలో ఎల్ల ఎల్లప్పుడూ అపవాదే ఉంటాడు. ఒకసారి నూట తొమ్మిదో అధ్యాయం కీర్తన గ్రంథం నూట తొమ్మిదో అధ్యాయం ఒకసారి చూడండమ్మా. నూట తొమ్మిదో అధ్యాయం కీర్తన గ్రంథం నూట తొమ్మిది నూట తొమ్మిది కీర్తన గ్రంథం నూట తొమ్మిదో అధ్యాయం ఒకసారి మనం చూసినట్లయితే నాలుగో వచనం నేను చూద్దాం,
నేను చూపిన నన్ను చుట్టుకొని నా మీద ద్వేషపు మాటలాడుచున్నారు.
మూడో వచనం నేను చూద్దాం. నన్ను చుట్టుకొని నా మీద ద్వేషపు మాట్లాడుచున్న, నన్ను చుట్టుకొని నా మీద ద్వేషపు మాట్లాడుచున్నారు, నిర్నిమిత్తముగా నాతో పోరాడుచున్నారు.
నిర్నిమిత్తముగా నాతో పోరాడుచున్నారు.
నిర్నిమిత్తముగా, కారణం లేదు, అసలు రీజన్ లేదండి. రీజన్ లేకుండా నిర్నిమిత్తముగా నాతో పోరాడుచున్నారు.
నేను చూపిన ప్రేమకు ప్రతిగా
ఆగో నేను చూపిన ప్రేమకు ప్రతిగా నా మీద పగపట్టి ఉన్నారు.
వారు నా మీద పగపట్టి ఉన్నారు.
చూసారా, ప్రేమ చూపించాడంట. ఇందాకేమో మేలు చేశాడంట, ఇక్కడేమో ప్రేమ చూపించాడంట. ప్రేమకు ప్రతిగా నా మీద పగపట్టి ఉన్నారు.
వారు నా మీద పగపట్టి ఉన్నారు. అయితే నేను మానక ప్రార్థన చేయుచున్నాను.
అయితే అదిగో చూసారా నీతిమంతుల లక్షణం చూసారా. అయితే నేను మానక ప్రార్థన చేస్తాను. ఎవరికి అప్పు చెప్పాను తెలుసా వాడిని? ఎవరికి అప్పు చెప్పాను తెలుసా? దేవుడికి అప్పు చెప్పాను. మానక ప్రార్థన చేస్తానంటే అతను ఆశీర్వదించాను కాదు, ఇదిగో నేను మేలు చేశాను ఆయన, పలానా వ్యక్తికి నేను మేలు చేశాను ఆయన, మేలుకు ప్రతిగా నాకు అతను కీడు తలపెడుతున్నాడు, కీడు మాటలు మాట్లాడుతున్నాడు, నా గురించి అవమానం మాటలు నన్ను డిగ్రేడ్ చేయడానికి అనేక చోట్ల నన్ను అవమానంగా అవమానపరచుచూ మాట్లాడుతున్నాడు ప్రభువా అని ప్రార్థన చేస్తున్నాడు ఆయన. మీకు అర్థమైపోవాలి ఏ విధంగా ప్రార్థన చేస్తున్నాడో. మేలుకు ప్రతిగా కీడు చేస్తున్నప్పుడు మనకి నిర్నిమిత్తంగా మన మీద అనేక మాటలు మాట్లాడుతున్నప్పుడు ఏ విధంగా ప్రార్థన చేస్తాం? ఆయన దీవించిన ఆయన, ఇంకా మంచి మాటలు అతనికి మంచి జ్ఞానం ఉండను ఆయన అంటామేంటి అనం కదా. మేలుకు ప్రతిగా మేలుకు ప్రతిగా కీడు చేయవు అని ఇంటి నుండి కీడు తొలగిపోదు అనేసి ఇక్కడ ఏమన్నాడు తెలుసా?
నేను
నేను చూపిన ప్రేమకు ప్రతిగా నా మీద పగపట్టి ఉన్నారు, అయితే నేను మానక ప్రార్థన చేస్తున్నాను, నేను చేసిన మేలుకు ప్రతిగా కీడు చేయుచున్నారు, నేను చూపిన ప్రేమకు ప్రతిగా నా మీద ద్వేషం ఉంచుచున్నారు, వాని మీద భక్తిహీనుని అధికారంగా ఉంచుము, అపవాది వాని కుడి ప్రక్కన నిలుచునుగాక.
అయితే నేను చేసిన మేలునకు ప్రతిగా కీడు చేయుచున్నారు. నేను చూపిన ప్రేమకు ప్రతిగా వాని మీద భక్తిహీనుని అపవాది
అంటే వాడు కుడి ప్రక్కన అంటే వాడు ఏం పని చేసినా, వాడు ఏం పని చేసినా అపజయమే. అపవాది ఆలుతుంది ఆ కుటుంబాన్ని, నాశనం అయిపోతారు ఆ కుటుంబం అంతా కూడాను నాశనం అయిపోతారు. అందుకే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచించేయండి. ఎప్పుడైనా సరే ఎవరైనా మనకి మేలు చేశారా, మేలుకి మేలు చేయాలి తప్ప కీడు చేయాలనే ఆలోచన ఎవరికి రాకూడదండి, ఎవరికి రాకూడదు. కానీ ఆ ఆలోచన వచ్చిన రోజునే నీ కుటుంబంలో శోధనలు వచ్చేస్తాయి. ఆలోచన వచ్చిన రోజునే నీ కుటుంబం నాశనం వైపు నడుస్తుందని అర్థం. మంచి మాటలు ఈరోజు ఆలోచించండి మీరంతా కూడా, మంచి మాటలు. అందరికీ వందనాలు.